Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే గారెల రెసిపీని చూపించబోతున్నానండి. ఎప్పుడు మినప్పిండి గారెలే కాకుండా ఒక్కసారి ఇలా రాగి పిండితో గారెలు వేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మినపప్పు గారెలు అంటే పప్పు నానబెట్టడం, పిండి రుబ్బడం టైం చాలా పడుతుందండి. కానీ అప్పటికప్పుడు ఇలా చేసుకోండి, చాలా హెల్తీగా ఇంకా టేస్టీగా చాలా బాగుంటాయండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా చాలా హెల్తీగా టేస్టీగా ఉండే ఈ రాగి పిండి గారెలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు సూజీ, బొంబాయి రవ, ఉప్మా అంటారు చూడండి, అది తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో అయితే మనం రవ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి తీసుకోవాలండి. నేను ఇంటి దగ్గర పట్టించిన పిండి, రెడీమేడ్ పిండి అయినా మీరు తీసుకోవచ్చు. అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు తీసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వేసి మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని మనం గారెల పిండిలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం స్పూన్తో అయినా మిక్స్ మిక్స్ చేసుకోవచ్చు, ఇలా విస్కర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి కాస్త గట్టిగా అయింది చూడండి. ఇలా పిండి కన్సిస్టెన్సీ గారె పిండి లాగా ఉండాలండి. మనం గారెలకి ఎలా రుబ్బుకుంటామో పిండి అదే విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఆనియన్ పావు కప్పు వేసుకోవాలండి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. కర్రీ లీవ్స్ రెండు టేబుల్ స్పూన్, కొత్తిమీర సన్నగా తరిగిన ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా పిండిలో మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో baking సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి baking సోడా కంపల్సరీ వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా వస్తాయండి గారెలు. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం గారెలకైతే ఎలా వేస్తున్నామో అదే విధంగా ఇలా వాటర్లో మనం చేతిని ఇలా కొంచెం డిప్ చేసుకొని ఇలా పిండి
ఇలా చేసుకున్న తర్వాత గారెల్ని మనం ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలండి ఇదే విధంగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం ఇలా గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలండి.
నేను ఇంతకు ముందు వీడియోలో చూపించానండి, గారెలు ఆయిల్లో ఈజీగా మనం ఎలా డ్రాప్ చేసుకోవాలో ఈజీ మెథడ్లో చూపించాను. అలా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేయొచ్చు. సింపుల్గా చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మన కడాయిలో ఎన్ని పడితే అన్ని గారెల్ని వేసుకోవాలండి.
ఫ్లేమ్ని మాత్రం మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే పైన కలర్ వచ్చేస్తుంది, పెద్దగా కలర్ ఏం కనిపించదండి. ఎందుకంటే మనం రాగులతో చేస్తున్నాం కాబట్టి పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా అవుతాయి. చూడండి, ఇలా కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మనం టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను ఛానల్లో పల్లీ చట్నీ చాలాసార్లు చేశాను కాబట్టి ఇక్కడ నేను చూపించలేదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ breakfast ని ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు మినపప్పుతో కాకుండా ఒక్కసారి ఇలా హెల్దీగా మీరు రాగి పిండితో చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.